ఓటు హక్కును వినియోగించుకుని మంచి నాయకుడిని ఎన్నుకోవాలని Eluru corporation additional commissioner Chandraiah, ACP Tirupathirao, కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్ నాగేశ్వరరావు ఓటర్లకు పిలుపునిచ్చారు. కార్పొరేషన్ కార్యాలయ సమావేశ మందిర్లో ఓటర్ల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలని అన్నారు. ఓటు అనేది పౌరుడి ప్రాథమిక హక్కని, 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలని అన్నారు. ఎన్నికల రోజున సెలవు ప్రకటించినప్పటికీ అర్బన్ ప్రాంతాల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు ఆసక్తి చూపకపోవడం దురదృష్టకరమని అన్నారు. వచ్చే ఎన్నికల్లో 90% ఓట్లు నమోదు కావాలని, ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరుడు తమ బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
అందరూ ఓటేయాలి. కారణం.
చేటు. ఒకసారి ఈ స్లోగన్స్ మేము చెప్తూ ఉంటాం, రిపీట్ చేయండి. ఓటు హక్కు వినియోగించుకో, యువత మేలుకో, దేశాన్ని రక్షించుకో.
ఉపయోగించేటప్పుడు ఎటువంటి దానికి ఎటువంటి మీ బిఎల్ఓస్ కూడా ఉన్నారు కదా.
ఈవెన్ సినిమా స్టార్స్ వాళ్ళు మార్నింగ్ ఓటు ఖచ్చితంగా వేస్తున్నారంటే వాళ్ళు మనం రెస్పాన్సిబుల్గా ఉండాలి. కూర్చొని ఓట్లు వేస్తున్నారు వాళ్ళు మనం.
ఇట్లా ఫామ్ 6, 7, 8 అనేటి ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్స్ మీద మనకందరికీ అవగాహన ఉండాలి అనే ఉద్దేశము ఈ స్వీప్ యాక్టివిటీలో ఒకటి. అట్లాగే ఈ ఓటు పొందడమే కాదు, ఓటును ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అట్లాగే ఓటింగ్ స్ట్రెంగ్త్ అనేది కూడా పెంచాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని స్వీప్ యాక్టివిటీస్లో తీసుకెళ్తున్నాం కాబట్టి ప్రతి ఐటమ్ను అంటే ఈ ఓటింగ్ స్ట్రెంగ్త్ పెంచకపోవడానికి కొన్ని అపోహలు, కొంత సపోర్ట్ ఆ టైంలో రెస్పాండ్ కాకపోవడం వల్ల మన కలెక్టర్ డిస్ట్రిక్ట్లో కానీ లేదంటే ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు తక్కువగా ఉంది కాబట్టి దాన్ని 80 to 90% ఖచ్చితంగా తీసుకురావాలనే ఉద్దేశంతో స్వీప్ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరిగింది. ఈ స్వీప్ యాక్టివిటీస్లో మేజర్గా మనకు ప్రలోభాలకు వచ్చేది ఈవీఎంస్, ఈ ప్యాడ్, ఎలక్ట్రానిక్ సిస్టమ్ అనే దాని మీద ఉంది. అది దాంట్లో ఎటువంటిది లేదనే దాని మీద మనం ఇక్కడ మనం ప్రాక్టికల్గా చూపించడం జరుగుతుంది. అట్లాగే ఈ ఓటింగ్ స్ట్రెంగ్త్ పెంచడానికి ఎవరెవరు ఎంత ఇన్వాల్వ్ కావాలనే దాని మీద కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. అది దాని మీద ఇప్పుడు డిపిఓ గారు కూడా వస్తారు, ఆయన ఇంకా డీటెయిల్ చేస్తారు. ఈ ఫామ్స్ మీద ఎంతమందికి ఏ అవగాహన ఉందనేది ఒకసారి మనం కొంత ఇంటరాక్ట్ అవుతే ఈ ఓటర్ లిస్ట్లో ఓటర్ నమోదు ఎలా జరగాలి, ఓటర్లు డిలీషన్లు ఎలా జరుగుతాయి, షిఫ్టింగ్స్, ఈ ఫామ్ 6, 7, 8 అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆల్రెడీ ప్రీవియస్గా అప్లికేషన్స్ పెట్టడము, అంటే పబ్లిక్ నుంచి అప్లికేషన్స్ తీసుకోవడము, వాటిని స్క్రూటినీ చేయడము, వాటిని ఫైనలైజ్ చేయడం. ఇప్పుడు డ్రాఫ్ట్ ఎలక్ట్రిక్ రోల్స్ వచ్చేసాయి, ఫైనల్ రావాలి. అది వచ్చే లోపల కొంచెం మళ్ళీ ఏదన్నా ఉంటే చేయాలి. కాబట్టి న్యూ ఎలక్ట్రికల్స్ ఎవరైతే ఉన్నారో 18 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి అటువంటి ప్రాసెస్ జరుగుతూ ఉంది. కాబట్టి ఫామ్స్ గురించి కొంత ఇంటరాక్ట్ చేసుకుంటే మనకి ఎంత అవగాహన ఉంటుందని మనకు తెలుస్తుంది.